జమ్మూ అండ్ కాశ్మీర్లో రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండు పహల్గామ్లో బైసరన్ మైదానంలో జరిగిన ఉగ్రవాద దాడి ఎలా జరిగింది, వాళ్ళు ఎలా వచ్చారు, ఎన్ని రోజులు నిఘా పెట్టారు, ఎన్ని రోజులు ఇక్కడ ఉన్నారు, ఎవరు వారికి హెల్ప్ చేశారు, వారి ప్లాన్ ఏంటి, వారి ప్లాన్ ఎలా ఎగ్జిక్యూట్ చేశారు అనేది ఎన్ఐఏ రివీల్ చేసినటువంటి ప్రాథమిక ఇన్ఫర్మేషన్ అండ్ ఎవిడెన్స్ల ఆధారంగా ఈ సంఘటన అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ ప్లాన్ అంతా కూడా క్లియర్గా అందిస్తాను, పూర్తిగా చూడండి. ఈ ఉగ్రవాద దాడిని ప్లాన్ చేసింది ఉగ్రవాద గ్రూపులైన ప్రధానంగా అనుమానాన్ని ఫిక్స్ చేసినటువంటి రెండు ఉగ్రవాద సంస్థలు, పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్నటువంటి L E T Lashkar-e Taiba, I S I inter service intelligence అనేటువంటి ఉగ్రవాద సంస్థలు పాకిస్తాన్ నుంచి పనిచేస్తాయి. అవే చేశాయని ప్రాథమిక అంచనా. ఇంతకు ముందే ప్లాన్ చేయాలి, బట్ అప్పుడు అది ఆగింది. ఇప్పుడు ఆ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేశారు. పాకిస్తాన్ సైన్యం సహకారం ఉందని చెప్పి వారి సహాయంతోనే ఇండియా బోర్డర్లోకి వచ్చారని చెప్పి అనుమానం కూడా ఉంది. వీరి సాయంతోనే ఏప్రిల్ పదిహేనున భారత భూభాగంలోకి వచ్చారు. అప్పటి నుంచి Baisaran valley, Aru valley, Betaab valley, పహల్గామ్లో ఉన్న కొన్ని ప్రాంతాల మీద నిఘా పెట్టారు. తక్కువ సెక్యూరిటీ ఉన్నందువల్ల ఈ పెహల్గామ్ని ఎంచుకున్నారు. ఈ పెహల్గామ్ కూడా పర్యాటానికి మంచి ప్లేస్ కాబట్టి ఆ ప్లేస్ని ఎన్నుకున్నారు. దాడి చేసిన వారికి కాశ్మీర్లో దాదాపు ఇరవై మంది కాశ్మీరీలు వారికి హెల్ప్ చేసి ఆశ్రయం ఇచ్చి తిండి పెట్టారు. లాజిస్టిక్ సపోర్ట్స్ కూడా ఇచ్చారు. ఏడు రోజులు నిఘా ఉంచారు. ఈ ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయడానికి వారికి ఏడు రోజులు కూడా నిఘా పెట్టి మూడు ప్లేసెస్ని దాడి చేయాలి అనుకుని మూడు ప్లేసెస్ని ఎన్నుకున్నారు. దాన్ని తర్వాత ఈ సెక్యూరిటీ పర్పస్ వల్ల ఒకే ప్లేస్కి కుదించేశారు. ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖు పెహల్గాం సమీపంలో మారుమూల బైసరన్ మైదానంలో ఈ దాడి జరిగింది. ఈ బైసరన్ ప్రాంతానికి వెళ్ళాలి అంటే కాలినడక ద్వారా వెళ్ళాలి, లేదా గుర్రపు స్వారీ ద్వారా మాత్రమే వెళ్ళాలి. పర్యాటకులు వచ్చి ఆనందంగా సమయాన్ని గడుపుతున్నటువంటి సమయంలోనే ఇద్దరు ఒకసారి వచ్చారు. ఇద్దరు సాధారణ మార్గం ద్వారాను అలాగే కొందరు అడవి మార్గం ద్వారాను వచ్చారు. ఇంచుమించు మధ్యాహ్నం మూడు గంటల నలభై ఐదు నిమిషాల ప్రాంతంలో దాడి చేశారు. ప్రత్యక్ష సాక్షులు చెప్పిన దాని ప్రకారం పదిహేను నుంచి ఇరవై నిమిషాల సమయంలోనే వారి దాడి అంతా కంప్లీట్ చేశారు. రద్దీగా గుంపులుగా ఉన్నటువంటి పర్యాటకులు ఉన్న ప్రాంతానికి వచ్చి వారు వారి యొక్క రైఫిల్స్ దాడి చేశారు. అలా దాడి చేసిన తర్వాత దగ్గరలోని అడవుల్లోకి పారిపోయారు. కొందరిని దూరం నుంచి కాల్చి చంపారు, కొందరిని మతం అడిగి చంపారు, మగాళ్ళను మాత్రమే టార్గెట్ చేసి చంపారు. మొత్తం ఇరవై ఆరు మందిని చంపేశారు. ఒకరు నేపాల్ వ్యక్తి, ఒకరు క్రైస్తవ పాస్టరు, ఇంకొక వ్యక్తి స్థానికంగా ఉన్నటువంటి ఒక ముస్లిం, ఇక మెజారిటీగా ఉన్నటువంటి హిందువులు. ఇతర రాష్ట్రాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి పర్యాటకులే వీళ్ళంతా. వీరిలో కొందరిని ముస్లిమా కాదా అని మతం అడిగి చంపారు. ముఖ్యంగా కలీమా చదవమన్నారు. అంటే స్థానిక ముస్లింలు, ఈ జమ్మూ కాశ్మీర్లో ఉండే ముస్లింలు చదివేటువంటి కలీమా ద్వారానే వారి లొకాలిటీ తెలుసుకోవడానికి ఈ కలీమా చదవమని, స్థానికులా కాదా అని చదివిన వారు తప్పించుకున్నారు. చదవలేని వారు, అపోజ్ చేసిన వారు మిగతా వారిని చంపేశారు. వచ్చిన వారు నలుగురు అనుకున్నారు ప్రాథమికంగా, ఇప్పుడు ఐదుగురు అని తెలిసింది. ఐదుగురు లేదా ఆరుగురు లేదా ఏడుగురు ఉండేటువంటి అవకాశం ఉంది.
వాళ్ళు వాడినటువంటి ఆయుధాలు M P three machine guns, A K forty seven గన్స్తోనే వాళ్ళు షూట్ చేశారు. అలాగే గ్రెనేడ్లను కూడా వాడారు. వారి దగ్గర నైట్ విజన్ పరికరాలు కూడా ఉన్నాయి, శాటిలైట్ ఫోన్లు కూడా ఉన్నాయి. ఇండియా వారు ఐడెంటిఫై చేయలేని విధంగా ఈ శాటిలైట్ ఫోన్లు ఉన్నాయి. అందుకే ఆ కమ్యూనికేషన్ని మన వాళ్ళు ట్రేస్ చేయలేకపోయారు. అవి చైనా నుండి తయారు చేయబడి వచ్చాయి అనేటువంటి అనుమానం కూడా ఉంది. అక్కడ స్థానికంగా భూగర్భ కార్మికులు ఉన్నారు. ఆ కార్మికుల ద్వారా అడవులు, గుహల ద్వారా వారు తప్పించుకుని వెళ్ళిపోయారు అనేటువంటి ప్రధానమైన అనుమానం ఉంది. అలా ఆశ్రయం ఇచ్చినటువంటి ఇరవై మందితో సహా నూట యాభై మందిని అనుమానితులను అక్కడ ఎన్ఐఏ అరెస్టు చేసింది. ఇక ఫోరెన్సిక్ వాళ్ళు కూడా ఈ బ్యాలిస్టిక్ విశ్లేషణ కోసం ఫోరెన్సిక్ బృందాలు కూడా నలభై కార్ట్రిజ్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. త్రీ డీ క్రైమ్ సీమ్ని రీక్రియేట్ చేసి నిర్మించారు. చుట్టూ ఇరవై కిలోమీటర్ల రేడియస్లో అన్ని టవర్స్ని నుంచి డంప్ డేటాని తీసుకొని అనుమానాలు ఉన్నటువంటి ప్రతి డేటాని కూడా పరిశీలిస్తున్నారు. ఎన్ఐఏ ఆ ప్రదేశంలో ఉన్నటువంటి ఈ టూరిస్టులో ఉన్నటువంటి ఆపరేటర్సు, వ్యాపారులు, ఫోటోగ్రఫీ వాళ్ళు ఇలా దాదాపు వంద మందిని ఎంక్వైరీ చేశారు. ఇంటర్నెట్ ఆధారాలు కూడా వారికి సంబంధించిన ప్రతి ఆధారము కూడా పరిశీలిస్తున్నారు. దీనిలో దాడికి పదిహేను రోజుల ముందు వరకు షాప్ తెరిచి దాడి జరిగే రోజు మాత్రం దాన్ని తెరవని వ్యక్తిని ఆధారాలతో సహా పూర్తిగా పరిశీలించే ప్రయత్నం చేస్తున్నారు. వారి లక్ష్యం ఏంటి, ఈ దాడికి గల కారణం ఏంటి, వారి లక్ష్యం ఏంటి అంటే పర్యాటకం ద్వారా భారతీయులందరూ కూడా వచ్చి ఇక్కడ తిష్ట వేస్తున్నారు అని ఆర్థికంగానూ మానసికంగానూ నష్టాన్ని కలిగజేయడం కోసం బైసరన్ని సెలెక్ట్ చేసుకున్నారు. త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత ఈ ఉగ్రవాద సంస్థలు నిఘా పెట్టారు. అప్పటి నుంచి ఏదో ఒక సిచ్యువేషన్ని, ఏదో ఒక దాడిని జరపాలి అనే ప్లాన్ చేస్తున్నారు. టెలిగ్రామ్ ప్రకటనలో కూడా ఈ కాశ్మీరీ కాని వాళ్ళు ఈ ప్రాంతంలో నివసించడానికి, పనిచేయడానికి అనుమతి ఇచ్చేటువంటి భారత విధానాలకు వ్యతిరేకంగా ఈ దాడులు చేశారు అని చెప్పి ప్రధానమైన ఒక అంచనా ఉంది. ఎన్ఐఏ ఉగ్రవాదుల యొక్క స్కెచెస్ని కూడా ఒక ముగ్గురు స్కెచెస్ని రిలీజ్ చేసింది. ఈ స్కెచెస్లో ఉన్న వారి ఇన్ఫర్మేషన్ కానీ, ఈ దాడి చేసిన వారి సమాచారాన్ని కానీ ఇస్తే వారికి అరవై లక్షల ప్రైజ్ మనీని కూడా అనౌన్స్ చేశారు. దాడి చేసిన వారిలో ఇద్దరు పాకిస్తాన్ వ్యక్తులున్నారు. ఇండియాలోకి చొరబడే ముందు ముజఫరాబాద్, కరాచీలో ట్రైన్ అయ్యారు అని చెప్పి నిఘా వర్గాలు నిర్ధారించాయి. పెహల్గాంలో జరిగిన దారుణమైన ఈ ఉగ్రవాద దాడి ఈ విధంగా ప్లాన్ చేయబడి ఈ విధంగా జరిగింది అని ఎన్ఐఏ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఈ విధంగా ప్లాన్ చేయబడింది. అంతేకాదు, వీరు దాడి తర్వాత అరణ్యంలోకి, అటవీ భూముల్లోకి పారిపోయారు. వారు బార్డర్ దాటే అవకాశం లేదని, అలాగే అరణ్యంలో ఎక్కడో సీక్రెట్ ప్లేసెస్లో దాక్కుని ఉండొచ్చు, లేదా ఈ బంకర్స్లో దాక్కుని ఉండొచ్చు, సాధారణ జనసంచారంలో కలిసిపోయి కూడా ఉండొచ్చు అనే ప్రధానమైన అనుమానాలు ఉన్నాయి. వారు ఎవరో ఎంతవరకు కూడా ఐడెంటిఫై అనేది అవ్వలేదు. సో ఇలా ఈ విధంగా ఈ యొక్క దాడి గురించి మనం చూసాము. అలాగే మన వైపు ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, మన వైపు ఉన్నటువంటి అంశాలు ఏంటో కూడా మనం చూడాలి. ప్రధానమైన అంశం, కోవిడ్ తర్వాత ఇప్పటి వరకు కూడా ఆర్మీ రిక్రూట్మెంట్ అనేది జరగలేదు. సోల్జర్స్ లోటు అనేది చాలా ఉంది. లక్ష మంది సైనికులను తీసుకోవాలి. సో ఎంతకాలము కూడా అది జరగలేదు. ప్రతి సంవత్సరము కూడా అరవై వేల మంది మరల రిటైర్ అవుతున్నారు. సో నెక్స్ట్ ఇయర్కి దాదాపు మూడు లక్షల మంది సైనికులు అవసరం.
సో ఈ రిక్రూట్మెంట్ని చేయకపోవడం అనేది ప్రధానమైన మైనస్గా కనబడుతుంది. అందుకే సెక్యూరిటీ ఎక్కువగా ఇవ్వలేకపోతుంది. ఇక వచ్చిన ఉగ్రవాదులు ఎంతమంది అయినా సరే పాకిస్తాన్ నుంచి ఇండియాలోకి ఎలా వచ్చారు, బార్డర్ ఎలా క్రాస్ చేశారు, బార్డర్ సెక్యూరిటీని ఎలా దాటొచ్చారో తెలియదు. వచ్చిన ఉగ్రవాదులకి M P three, A K forty seven guns దొరికాయి. అవి స్థానికంగా ఇచ్చారా, వారు తెచ్చుకున్నారా? శాటిలైట్ ఫోన్లు, నైట్ విజన్ లాంటి అధునాతన వస్తువులు కూడా వారు తేగలిగారు. ఎలా తేగలిగారు? భద్రతా బలగాలు ఎందుకు వాటిని కనిపెట్టలేకపోయారు? ఇక ఇండియా బార్డర్ దాటిన ఈ పెహల్గాం ప్రాంతానికి దాదాపు చాలా కిలోమీటర్ల వరకు కూడా రావాలి. మూడు వందల కిలోమీటర్లు ఎలా రాగలిగారు? అంత దూరం వచ్చినా ఎందుకు పట్టుకోలేకపోయారు? ఇక దాడి జరుగుతున్నప్పుడు ప్రత్యక్ష సాక్షులు, తండ్రిని కోల్పోయిన ఒక పిల్లాడి మాటలు చూడండి.
का हमला हुआ, उनके कुछ पता ही नहीं है। इधर पूरी नीचे पूरे आर्मी का बेस है, उन्हें पता ही नहीं है।
అలాగే దాడికి గురవుతున్నప్పుడు వారు చెప్పిన మాటలు, వారి భార్యలు చెప్పిన మాటలు చూడండి.
કોઈ સુવિધા નહીં, કોઈ ફેસિલિટી નહીં, કોઈ આર્મી નહીં, કોઈ પોલીસ નહીં. જ્યારે મોટા મોટા નેતા આવે, કોઈ વીઆઈપી માટે પાછળ.
వీరు చెప్పిన దాని ప్రకారం అక్కడ పోలీసులు లేరు, మిలిటరీ కూడా లేదు, సెక్యూరిటీ కూడా లేదు. దాడి జరిగిన చాలాసేపటికి కానీ ఎప్పటికో కానీ వారు రాలేదు అని చెప్తున్నారు. సైనిక సిబ్బందితో జమ్మూ కాశ్మీర్ ఎప్పుడూ కూడా ప్రొటెక్షన్ ఇస్తూ రక్షణగా ఉంటుంది, బట్ అది అక్కడ కనబడలేదు. ఇక నిఘా హెచ్చరికలు, ఉగ్రవాద దాడి జరిగే అవకాశం ఉందని చెప్పి నిఘా వర్గాలు హెచ్చరించాయని తెలిసినా కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు అని చెప్పి విమర్శకులు వాదిస్తున్నారు. ఇక పర్యాటకులపై దాడి జరుగుతుంది అని ఎవరూ ఊహించలేకపోయారు. వైఫల్యాలు పరిష్కరించాల్సింది పోయి దీన్ని కూడా రాజకీయాలపై వాడుకోవడం, ఎన్నికల కోసం చూడడం, ఇదంతా కూడా మనం గమనిస్తున్నాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ తర్వాత పర్యాటకాన్ని ప్రోత్సహించిన ప్రభుత్వం ప్రజల భద్రతా ఏర్పాట్ల విషయంలో ఫెయిల్ అయ్యింది. ఉగ్రవాదులు రోజుల తరబడి ఉన్న కార్యక్రమాలు చేస్తున్నా కూడా ఈ నిఘా వ్యవస్థ లోపం అనేది తెలుస్తుంది. పదిహేను నుండి ఇరవై నిమిషాల వరకు కూడా వారు దాడి చేసినప్పటికీ ఇప్పటికీ భద్రతా సిబ్బంది తెలుసుకోలేకపోయారు, ప్రతిస్పందించలేకపోయారు. ఇలా మన ఇండియా వైపు కూడా జమ్మూ కాశ్మీర్లో ఇలాంటి ప్రధానమైనటువంటి లోపాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ లోపాల ద్వారానే వారు క్యాష్ చేసుకుని ఇలాంటి సెక్యూరిటీ భద్రతా విషయమైనటువంటి వైఫల్యాల ద్వారా వారిని మనం ట్రేస్ చేయలేకపోయాం, ఇలాంటి ఒక ఉగ్రవాద దాడిని మనం అడ్డుకోలేకపోయాం. తర్వాత ఇలాంటివి జరగకుండా మనం మనల్ని ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఇలాంటి లోపాలను మనం చూసుకోవాలి అని చెప్పడానికి ఈ విషయాలు చెప్పడం జరిగింది. ఇది భారతదేశం యొక్క ప్రతిష్టకు సంబంధించింది, భద్రతకు సంబంధించిన విషయం. కానీ దీన్ని కూడా రాజకీయాలకు వాడడం, దీన్ని కూడా ప్రతిపక్షం వాళ్ళు ఒక రకంగా, ఈ బీజేపీ వాళ్ళు ఇంకొక పరంగా వాడడం అనేది చాలా విచిత్రంగా కనబడుతుంది. అంతేకాకుండా ఈ ఉగ్రవాది దాడి చేయడం లేదా పాకిస్తాన్కి సపోర్ట్ చేయడం అంటూ ఉగ్రవాదులంటూ ఇలాంటి విమర్శలన్నీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి రాజకీయాలు ఎలా దీన్ని వాడుతున్నాయో చాలా విచిత్రంగాను చాలా అసహ్యంగా కనిపిస్తుంది. ఇక జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వమే అధికారంలో ఉంది. అది లేకుంటే ఈ కాంగ్రెస్ కానీ లేదా లోకల్ పార్టీలు కానీ అక్కడ ఉన్నటువంటి కొన్ని లోకల్ రాజకీయ నాయకుల్ని కానీ దీనికి ముడిపెట్టేసి రాజకీయం వేరేలా మారిపోయి ఉండేది.
నిజానికి కాంగ్రెస్ ఉన్న టైంలోనే ఒక్క దాడి కూడా జరగలేదు. బీజేపీ వచ్చిన తర్వాత రెండు వేల పదహారు నవంబర్లో నాగృత ఆర్మీ క్యాంప్లో జరిగిన దాడి, రెండు వేల పదిహేడులో ఈ అమర్నాథ్ యాత్రకు వెళ్లేవారి మీద జరిగిన అటాక్, రెండు వేల పద్దెనిమిది ఫిబ్రవరిలో సంజువార్లో జరిగినటువంటి అటాక్, రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో కాశ్మీరీ అటాకు, రెండు వేల పంతొమ్మిది మార్చిలో ఈ గ్రెనేడ్ ఎక్స్ప్లోజన్ జరిగింది, రెండు వేల పంతొమ్మిది జూన్లో సూసైడ్ అటాక్ అనేది ఒకటి జరిగింది, రెండు వేల ఇరవై మూడులో రాజౌరిలో అటాక్, రెండు వేల ఇరవై నాలుగులో కాశ్మీర్లో బస్ అటాకు, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో ఈ పెహల్గామ్ అటాక్ అనేది జరిగింది. సో ప్రతిసారి కూడా ఇలా ఈ బీజేపీ ప్రభుత్వం ఉన్న టైంలోనే ఈ దాడులు అనేది జరగడం చూస్తున్నాం. విచిత్రం ఏంటంటే ఈ అటాక్స్కి ముందు వెనకో భారతదేశంలో ఎలక్షన్లు ఉండేవి. అందుకే ఇది విమర్శకులకు, ఇండియా వారికి డౌట్ఫుల్గా ఉంటుంది. ఇది భారతదేశ ప్రతిష్టకు సంబంధించింది, భారతదేశ భద్రతకు సంబంధించిన విషయం కాబట్టి, పర్యాటక భద్రతకు సంబంధించిన విషయం. ఇలాంటి దాడులను ఖచ్చితంగా, ఇలాంటి ఉగ్రవాదులను ఖచ్చితంగా పట్టుకుని కఠినమైనటువంటి శిక్షను విధించాలి. ఈ భారతదేశంలో ఇంకొక ఇన్సిడెంట్ ఇలాంటిది చెయ్యాలి అనే ఆలోచన కూడా రాకుండా ప్రపంచంలో ఉన్న ఉగ్రవాద సంస్థలకి, ప్రాముఖ్యంగా పాకిస్తాన్కు, పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థలకు కూడా ఖచ్చితంగా స్ట్రాంగ్గా తెలియాలి. సో ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయాన్ని హిందూ ముస్లిం వర్గంగానో లేదా రాజకీయ వర్గంగానో లేదా బీజేపీ కాంగ్రెస్ వర్గంగానో ఇలా విడదీసి రాజకీయం చేయడం అనేది విచిత్రం, అంత దౌర్భాగ్యమో. ప్రతి చిన్న విషయానికి హిందూ మతానికి లేదా ముస్లిం మతానికి లేదా క్రైస్తవ మతానికి ఆపాదించేయడం లేదా కాంగ్రెస్కి దాన్ని ఆపాదించేయడం, ఇలా బ్లేమ్ చేయడం, ఇది ఎంత దౌర్భాగ్యమో తెలియటం లేదు. అధికారంలో ఉన్న ప్రభుత్వం, అధికారంలో ఉన్నటువంటి దేశ పరిస్థితులను బట్టి చేయాల్సింది ఎవరో వారిని ప్రశ్నించాల్సింది పోయి, వారి యాక్షన్ గురించి డిమాండ్ చేయాల్సింది పోయి రాజకీయాలకు వాడుకోవడం, మత రాజకీయాలుగా చేయడం, ఇలా విద్వేషాలు రెచ్చగొట్టడం లాంటివి ఇది భారతదేశ పరిణామాలు మనం చూస్తున్నాం. సో భారతదేశంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిని ప్రతి ఒక్కరూ కూడా ఖండిస్తున్నారు. ఖచ్చితంగా న్యాయం జరగాలి, ప్రతి ఒక్కరికి భయం కలగాలి. సో ఇది పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడి గురించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్. ఈ విషయం మీకు చక్కగా అర్థమైతే లైక్ చేయండి, ఖచ్చితంగా మీరు లైక్ చేసి ఇతరులు కూడా షేర్ చేయండి, మంచి ఇన్ఫర్మేషన్ ఇతరులు కూడా చేరుతుంది. సో ఇది ఈ వీడియోలోని అంశం. మరొక అద్భుతమైనటువంటి టాపిక్తో మరొక వీడియో ద్వారా నేను మరలా వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, స్వస్తి.